పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనందరం కూడా ధ్యానించుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఎందుకు మనము ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథము చదువుతూ ఉండాలి, ఆ యొక్క పరిశుద్ధ గ్రంథము చదవటం ద్వారాగా ఎలాంటి దీవెనలు మనం పొందుతాము అనే అంశం గురించి ఈరోజు మనందరం కూడా ప్రత్యేకంగా ధ్యానించుకుందాం. మనము ప్రార్థించినప్పుడు దేవుడు మన మాటలను ఆలకిస్తూ ఉంటాడు. అదే మనము పరిశుద్ధ గ్రంథాన్ని చదివినప్పుడు దేవుని యొక్క మాటలు మనకు వినిపిస్తూ ఉంటాయి, లేకపోతే దేవుని యొక్క స్వరం అనేది మనకు వినిపిస్తూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము పరిశుద్ధ గ్రంథాన్ని ఇంగ్లీష్లో బైబిల్ అంటాం. ఈ యొక్క బైబిల్ అనేది 5 అక్షరాల కలయిక, BIBLE. B stands for basic, I stands for instructions, again B stands for before, L stands for living, E stands for earth. ఆ పదాలన్నింటిని కూడా కలిపి చదివినప్పుడు basic instructions before leaving the earth అంటే ఈ లోకాన్ని వీడే ముందు మనకు తెలవవలసిన కొన్ని నియమాలు అని అర్థము. అదేవిధంగా ఈ యొక్క బైబిల్కి మరొక అర్థం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. బి స్టాండ్స్ ఫర్ బెస్ట్, అదేవిధంగా I stands for instructions, అదేవిధంగా బి స్టాండ్స్ ఫర్ బుక్, అదేవిధంగా ఎల్ స్టాండ్స్ ఫర్ లివింగ్, అదేవిధంగా ఈ స్టాండ్స్ ఫర్ ఎవ్రీడే. వాటన్నిటిని కలిపినప్పుడు best instructions book for living everyday. మనము అనుదినము జీవించటానికి మనకి ఉపయోగపడే ఆ యొక్క నియమావళి ఆ యొక్క పరిశుద్ధ గ్రంథం అని అర్థం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం అనేది అనుదిన జీవితంలో మనం ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఏ విధంగా జీవిస్తే దేవునికి దగ్గరగా ఉంటాము, అదేవిధంగా మనము ఎలాంటి జీవితాన్ని జీవించినప్పుడు దేవుని యొక్క కోపానికి గురవుతామో ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం చదువుతున్నంతసేపు కూడా అది మనలను శుద్ధి చేస్తూ ఉంటుంది, మనలను హెచ్చరిస్తూ ఉంటుంది, అది మనలను సన్మార్గంలో నడిపిస్తూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకే మనము ప్రతిరోజు కూడా పరిశుద్ధ గ్రంథం చదువుతున్నప్పుడు అది మన జీవితాలను మార్చివేస్తూ ఉంటుంది. అది మనలను అంధకారంలో నుంచి వెలుగులోకి నడిపిస్తూ ఉంటుంది. అది మనలను పాపము నుంచి పరిశుద్ధ మార్గం వైపు నడిపిస్తూ ఉంటుంది. అది మనల్ని ఎల్లప్పుడూ కూడా దేవునికి దగ్గరగా చేరుస్తూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి పరిశుద్ధ గ్రంథం ప్రతిరోజు చదవటం వల్ల మనకు కలిగే దీవెనలను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.
మొట్టమొదటిగా మనము పరిశుద్ధ గ్రంథం చదువుతూ ఉన్నప్పుడు లేకపోతే చదివినప్పుడు అది మనలను వెలుగులోకి నడిపిస్తూ ఉంటుంది. అది మనలను వెలుగులోకి నడిపిస్తూ ఉంటుంది. అది మొట్టమొదట దీవెన మనకు కలుగుతూ ఉంటుంది. మన పరిశుద్ధ గ్రంథంలో గమనించినట్లయితే కీర్తనకారుడు 119 105 వచనంలో ఈ విధంగా పలుకుతూ ఉన్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. అంటే మనము దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నప్పుడు, పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు అది మనలను వెలుగులోకి నడిపిస్తూ ఉన్నది. అది దేవుని యొక్క దీవెనగా మారుతూ ఉన్నది ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇక రెండవది, పరిశుద్ధ గ్రంథం మనం చదివినప్పుడు అది మనకి అభయాన్ని, భరోసాన్ని ఇస్తూ ఉంటుంది. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో, భారం చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండు, నేను మీకు విశ్రాంతినిస్తాను అని ప్రభు పలుకుతూ ఉన్నాడు. అంటే ఈ లోకంలో అలసి సొలసి ఉన్నప్పుడు, మనం బాధలతో ఉన్నప్పుడు, లేకపోతే భయంతో ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్కు మనకి అభయాన్ని ఇస్తూ ఉంటుంది. అది మనకి భరోసాన్ని ఇస్తూ ఉన్నది అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉన్నది. అది మనకు కలిగే రెండో దీవెన. అదేవిధంగా మూడో దీవెన ప్రియమైన సహోదరి సహోదరులరా, వాక్యం చదువుతున్నప్పుడు లేకపోతే పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు అది మనలను పాపానికి దూరం చేస్తూ ఉంటుంది. మనము ఎప్పుడైతే పరిశుద్ధ గ్రంథం చదవటం మొదలు పెడుతూ ఉంటామో పాపానికి దూరంగా ఉంటాము. మనం గమనించినట్లయితే కీర్తనకారుడు 119 101 వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది వాక్యం, నీ వాక్యమును అనుసరింపగోరితిని కనుక నేను దుష్ట కార్యములనెల్లా విడనాడితిని. అంటే నీ యొక్క వాక్యాన్ని నేను ఏం చేస్తూ ఉన్నాను? అనుసరిస్తూ ఉన్నాను. ఆ కారణం చేత నేను ఈ యొక్క దుష్ట కార్యములకు దూరంగా ఉన్నాను అని వాక్యం పలుకుతూ ఉన్నది. అది మూడో దీవెన. ఇక నాలుగోది, మనము దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు అది మన జీవితాలకు స్వస్థతను ప్రసాదిస్తూ ఉంటుంది. మన యొక్క అనుదిన జీవితంలో శారీరకమైన కష్టాలు, మానసికమైన కష్టాలు మనకు కలిగినప్పుడు దేవుని యొక్క వాక్కు మనకి స్వస్థతను ప్రసాదిస్తూ ఉంటుంది ప్రియమైన సహోదరి సహోదరులారా. అందుకే మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 8వ అధ్యాయం 8వ వచనంలో శతాధిపతి ఈ విధంగా అంటూ ఉంటాడు, యేసయ్యా, నీవు నా ఇంటికి రావటానికి నాకు అర్హత లేదు, కానీ నువ్వు ఒక్క మాట పలుకు, అది నాకు స్వస్థతను లేకపోతే నా సేవకుడికి స్వస్థతను ప్రసాదిస్తూ ఉంటుంది అని పలుకుతూ ఉన్నాడు. అంటే దేవుని యొక్క వాక్కు మనకి స్వస్థతను ప్రసాదిస్తూ ఉంటుంది ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇక ఐదవది, దేవుని యొక్క వాక్కు మనలను సత్యం వైపు నడిపిస్తూ ఉంటుంది. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం, సత్యం నందు వారిని ప్రతిష్ఠింపుము, నీ వాక్కు సత్యము. అంటే ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ఉంటారో అది వారిని సత్యం వైపు నడిపిస్తూ ఉన్నది అని దేవుని యొక్క వాక్కు మనకు తెలియజేస్తూ ఉన్నది. ఈ విధంగా దేవుని యొక్క వాక్యం చదివినప్పుడు, పరిశుద్ధ గ్రంథాన్ని చదివినప్పుడు అది మనకు 5 రకాలైన దీవెనలను కలగజేస్తూ ఉంటుంది ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి మనందరం ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండాలి. మనకి పరిశుద్ధ గ్రంథం చదవటానికి సమయం ఉన్నదా? ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో అందరూ కూడా గంటల తరబడి టీవీల దగ్గర అతుక్కపోతూ ఉన్నారు. ఐపీఎల్ మ్యాచ్లు, క్రికెట్ మ్యాచ్లు చూడటానికి సమయం ఉంటూ ఉన్నది, సీరియల్ చూడటానికి సమయం ఉన్నది, అదేవిధంగా బిగ్ బాస్ చూడటానికి సమయం ఉన్నది. మరి పరిశుద్ధ గ్రంథం చదవటానికి నాకు సమయం ఉన్నదా అని మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని చదవటం ప్రారంభిస్తామో, ఆయన యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఆయన మాటలను ఆలకించడానికి ప్రయత్నిస్తూ ఉంటామో, అది మన జీవితాలను మార్చివేస్తూ ఉంటుంది. అది మన జీవితాలకు వెలుగును ప్రసాదిస్తూ ఉంటుంది. అది మన జీవితాలకు స్వస్థతను ప్రసాదిస్తూ ఉంటుంది. అది మన జీవితాలకు దీవెనలను ప్రసాదిస్తూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకుందాం. నేను నిజంగా దేవుని యొక్క వాక్కులో నేను నిమగ్నమైపోయానా? నేను దేవుని యొక్క పరిశుద్ధ వాక్యాన్ని చదవటానికి ప్రయత్నిస్తూ ఉన్నానా అని ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.